తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పురపాలక సంఘం వజ్రోత్సవాలు ఘనంగా నిర్వహించారు. వేడుకలకు మంత్రులు నారాయణ, కందుల దుర్గేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నిడదవోలు పార్క్ వద్ద ఏర్పాటు చేసిన లోగోను, శిలాఫలకాలను ఆయన ఆవిష్కరించారు. నిడదవోలును గతంలో పాలించిన మున్సిపల్ చైర్మన్లు ఎంతో అభివృద్ధి చేశారని మంత్రి కందుల దుర్గేష్ చెప్పారు. నిడదవోలు మున్సిపాలిటీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని మంత్రి నారాయణ అన్నారు.
చేసుకుంటున్నాం. అందరూ కూడా తమ కుడి చేయిని చాచి ముందుకు పెట్టి నేను చెప్పే మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య అరవై సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ ఒకటో తారీఖున పురపాలక సంఘం ఏర్పడింది. ఈ నెలాఖరికి అరవై సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి శుభ సందర్భంలో నిడదవోలు పట్టణ పురపాలక సంఘ వజ్రోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నటువంటి ఈ శుభ సందర్భంలో ఈనాటి ఈ కార్యక్రమానికి ప్రారంభకులుగా, ముఖ్య అతిథిగా పురపాలక శాఖ మాత్యులు, AndhraPradesh రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగుకి ముందు పురపాలక సంఘ కార్యక్రమాలు ఒకలా ఉంటే, రెండు వేల పద్నాలుగు నుంచి వారు మంత్రి అయిన తర్వాత నుంచి ఈ రాష్ట్రంలో అవి పురపాలక సంఘాలు కానివ్వండి, మున్సిపల్ కార్పొరేషన్స్ కానివ్వండి, వాటన్నింటినీ కూడా ఒక ప్రత్యేకమైన రూపం కల్పించి అభివృద్ధికి చిరునామాగా తయారు చేసి, వీటన్నిటికంటే మించి AndhraPradesh ప్రజల యొక్క ఆకాంక్ష అయినటువంటి రాజధాని అమరావతి నిర్మాణానికి అవసరమైనటువంటి సిఆర్డిఏ ద్వారా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఇవాళ రాష్ట్రంలోనే అతి ముఖ్యమైనటువంటి మంత్రిగా మనందరికీ కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నటువంటి.
నేను మాట్లాడే ముందు ఇప్పుడే మీ యొక్క శాసనసభ్యులు గౌరవనీయ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు రిక్వెస్ట్ అడిగారు. మాది ఇప్పుడు సెకండ్ గ్రేడ్లో ఉంది మా మున్సిపాలిటీ, దాన్ని అప్గ్రేడ్ చేయమన్నారు. ఇప్పుడే నేను కమిషనర్ గారితో, సెక్రటరీ గారితో మాట్లాడాను. మీకు కమిషనర్ గారితో మాట్లాడితే ఏడు కోట్ల చిల్లర కలెక్షన్ వస్తున్నారు. మీ దాన్ని ఫస్ట్ గ్రేడే కాదు మంత్రి గారు, స్పెషల్ గ్రేడ్గా అప్గ్రేడ్ చేస్తాం.
నేను చైర్పర్సన్తో కూడా మాట్లాడాను, మీ కమిషనర్ గారితో కూడా మాట్లాడా. ఇన్ యాంటిసిపేషన్ ఇవాళ మీరు గారు రిజర్వేషన్ ఇస్తే మీ వజ్రోత్సవాలు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది సాయంకాలం కల్లా మీకు ఆపరేషన్ పెట్టడం చేస్తారని నేను తెలియజేస్తున్నాను.